తక్కువ ఖర్చులో దొరికే మోటార్ పంప్ అయితే ఈరోజు అయితే దింపడానికి అయితే వచ్చాము. ఇది చాలా చాలా ఫేమస్ కూడా మెల్గో మోటార్ పంపు. ఇది V4 series అయితే ఈ మోటార్ పంపు. ఇదైతే ఈ పైపు మోటారు కలిపి అయితే రెండు అయితే 20,000 అయితే పడింది. పైప్ అయితే ఒక 150 ఫీట్లకైతే తీసుకున్నారు. ఇప్పుడైతే తీస్తున్నాం, మోటార్ అయితే తీస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది 3HP motor. ఇది బోరు అయితే దాదాపు 250 ఫీట్లకైతే మనమైతే దింపుకోవచ్చు. అలాగే పంపు ఎంత ఉంటుందంటే 20 ఫీట్ల పంపు, అంటే 20 స్టేజ్ పంపు. ఈ పంపు కూడా అంటే లోపల ఫ్యాన్లు అయితే మనకైతే ప్లాస్టిక్ ఫ్యాన్లు అయితే వస్తాయి. చూస్తున్నారు కదా పంపు అయితే ఎంత ప్రీమియంగా కనిపిస్తుందో. దీన్ని అయితే రాణిగంజ్లో అయితే తీసుకువచ్చారు. ఇందులో అయితే ఈ కూలెంట్ పవర్ అయితే వచ్చింది. ఇది 3 లీటర్ వాటర్లో కలిపి మోటార్లో అయితే పోయాలి. దీనిలో అయితే ఒక టేప్ వచ్చింది, అలాగే ఒక జాలి కూడా వచ్చింది. అంటే మోటార్ పంపు రెండు మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత బిగించాలి. ఎందుకంటే వీటి హోల్స్ చిన్నగా ఉంటాయి కాబట్టి మనం మట్టి ఇరుక్కుంటే పంప్ అనేది స్టక్ అయిపోతుంది. అందుకని అదైతే కట్టాలి. కానీ ఇది పాత బోర్ హోల్ కాబట్టి నీళ్ళు అయితే మంచిగానే వస్తున్నాయని అలాగనైతే ఈ మోటార్ అయితే దింపుతున్నాము. ఇవి తక్కువ నీళ్ళు ఉన్న వారికి అయితే ఈ బోర్ అయితే చాలా చాలా ఈ మోటార్ పంప్ అయితే ఉపయోగపడుతుంది. చూస్తున్నారు, ఇది మెల్గో కంపెనీ. ఒకవేళ మీ సైడు ఈ మోటార్ పంప్ ఎంత కాస్ట్ పడుతుందో ఒకసారి కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మరింత మంది వ్యవసాయదారులకైతే షేర్ అయితే అవుతుంది. ఇలాంటి మోటార్ మేము దింపబట్టి ఇది రెండోది. V6 మోటార్లు అయితే చాలా దింపాము, కానీ ఇదైతే ఈ చిన్న మోటార్ V4 series కాబట్టి ఇదైతే ఇప్పుడైతే మేమైతే జాయింట్ అయితే వేస్తున్నాము. జాయింట్ వేసిన తర్వాత మోటార్ పంపు రెండు సెట్ చేసాము. సెట్ చేసి అయితే ఇప్పుడైతే దింపేస్తున్నాము. ఈ మోటార్కి అయితే కాపర్ రూటర్ అయితే ఇచ్చారు. అలాగే 1 ఇయర్ వ్యారంటీ కూడా ఇచ్చారు. ఈ 1 ఇయర్ ఏమన్నా పాడైతే మనం ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? రాణిగంజ్ వెళ్ళాలి. అందుకే నేను చెప్పేది ఏమిటంటే మీ లోకల్ ఉంటాయి కదా, మీ లోకల్ దగ్గరలోని సిటీలలోనే తీసుకోండి. దూరం వెళ్ళి కొంచెం తక్కువ రేటు పడుతుంది అని అనుకుంటాం, కానీ రిపేర్ అయినప్పుడు చాలా చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఇప్పుడైతే మోటార్ అయితే దింపేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడి వరకే చాలాని ఆపాడు, ఇక్కడికే ఆఫ్ చేశాము. స్టార్టర్ అయితే తీసుకువచ్చారు. ఈ స్టార్టరు స్వస్తిక్ గోల్డ్ స్టార్టరు ఎలా ఉంటుందో ఒకసారి కమెంట్ చేయండి. అలాగే ఇది ఎంత కాస్ట్ పడి ఉంటుంది, మోటార్ అయితే నీళ్ళు అయితే ఇలా పోస్తుంది, మరి ఇవి ఎన్ని ఇంచులు నీళ్ళు ఉంటాయి ఒకసారి కమెంట్ అయితే చేయండి. ఈ రోజుకింతే ఉంటాను మరి. జై హింద్.